హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. 2 రోజులుగా అయితే నేను వీడియోలు అయితే పెడతానా. పెడతా అంటే మీరు మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు. చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది మనసుకు. ఎందుకంటే నేను ఇంత ఆనందం నేను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు ఆనందపడలేదు. ఒక్కొక్క సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటే నా కళ్ళల్లో నా మనసులో ఉన్న ఆనందం నేను ఎవ్వరికి చెప్పుకోలేకుండా అయిపోయినా. ఎందుకంటే మా ఆయన కూడా ఏం చెప్పలేదు. నేను ఛానల్ ఓపెన్ చేసింది ఇట్లా ఇంత ఇది ఇట్లా సబ్స్క్రైబర్స్ అవుతారని నేను ఇంకా షేర్ చేసుకోలేదు. నేను ఇది సస్పెన్స్గానే ఉంచుదాం అనుకుంటానా. సక్సెస్ అయిన తర్వాతనే చెప్పుదామని అనుకుంటానా. సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు పోతా. మీరైతే మంచిగా సపోర్ట్ చేస్తారు. గిట్లనే మీరు సపోర్ట్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. కామెంట్ చేసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, లైకులు చేసే వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తున్నానండి. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తున్నారు కదా మా చిన్న బాబు, ఈరోజు మా పెద్ద బాబు, చిన్న బాబు, మా ఆయన అందరు కూడా కనబడతారు కానీ ఫేసులు కనబడాయి. ఎందుకంటే ఇట్లా ఎందుకు చెప్తానంటే మా ఇంట్లో వాళ్ళకు, మా అత్తమ్మ వాళ్ళకు అందరికీ ఫేసులు కనబడితే తెలిసిపోతుంది కదా. అందుకే ఇక నేనైతే ఫేసులు ఎవ్వరి పెడతలేను. ఏమనుకోకండి, ఫేసులు పెట్టలేదని చెప్పి మీరు నా ఛానల్ మాత్రం ఎంకరేజ్ చేయకుండా ఉండకండి. ఖచ్చితంగా మంచిగా ఉంటుంది నా లైఫ్ స్టోరీ ఏందనేది నాకు చెప్పుకుంటే మనసు భారం తగ్గుతుంది. మీరు ఎన్ని మాకు కామెంట్లు ఇస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. అయితే ఈ నిన్నటి విషయం వరకైతే లవ్ గురించి అయితే చెప్పిన. లవ్ చేసిన వాళ్ళు మంచిగానే ఉంటారు, లవ్ చేసిన వాళ్ళు కొంత బాధలు ఉంటాయని చెప్పినా కానీ నా లైఫ్ అయితే మొత్తం బాధలతోనే 12 సంవత్సరాలు గడిచింది. ఇప్పుడు కూడా గడుతూనే ఉన్నది. అవన్నీ మీకు చెప్పుకుంటే నాకు మనసు అయితే మంచిగా అనిపిస్తుంది. నిన్నటి వీడియోలోనైతే నేను మా ఆయన ఏంది మా ఆయనను చూపించాను కదా, అందుకే మా ఆయన అన్న. అయితే ఇవాళ అయితే బిర్యానీ చేస్తాండు. ఎట్లా చేస్తాండు, ఏంది, ఏ మసాలా ఎత్తాండు అన్నీ కూడా చెప్పుకుంటే చెప్తా. గీననే మా ఆయన. ఇక ఆయన పేరు వచ్చేసి ఏం పేరు అబ్బా, ఏం పేరు పెట్టాలి, రియల్ పేరు పెట్టట్లేదు. అయితే ఆయన పేరు వచ్చేసి ఇక్బాల్. నా పేరు వచ్చేసి సౌమ్య. ఏంది మీరిద్దరు పేర్లు గిట్లున్నాయి, ఏంది హిందూ ముస్లిమ్సా మీరు అని మీరు అనుకుంటారేమో. అవును, హిందూ ముస్లింనే. స్టోరీ మంచిగా ఉంటుంది. అయితే నిన్నటి స్టోరీలను అయితే ఆ అమ్మాయి సంప్రదాయంగా మంచిగా ఇంట్లో పెరిగింది. డ్యాన్స్ ఇష్టం ఉందని చెప్పి డ్యాన్స్ క్లాస్కి వచ్చింది. ఆ అబ్బాయి కూడా డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చిండు. ఇక ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఏం మాట్లాడుకోలేదు. 2 నెలల తర్వాత మాట్లాడుకున్నారు. ఒక సిచ్యువేషన్ మాట్లాడిందని చెప్పిన కదా, అట్లా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఏమైంది, వాళ్ళ దోస్తులు ఉంటారు కదా, ఎవరు ఇక్బాల్ వాళ్ళ దోస్తులు, ఎవరితో మాట్లాడని ఆమె నీతో మాట్లాడింది ఏంద్రా అని రెచ్చగొడితే ఆయన కూడా అబ్బాయి కూడా ఇక్బాల్ కూడా ఫీల్ అయ్యిండని చెప్పి అన్నా కదండి. అయితే అట్లనే తర్వాత రోజు కూడా మళ్ళీ వచ్చింది. ఇక డ్యాన్స్ నేర్చుకోవడానికి అయితే రావాలి కదా! వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైంది, ఈయన 10th క్లాస్లో ఉన్నప్పుడు ఈ ఈ ఇక్బాల్ వాళ్ళ క్లాసులో ఇంకొక అమ్మాయి ఉండేదట. ఆ అమ్మాయి ఇతన్ని లవ్ చేసేదట. అంటే చాలా రోజుల నుంచి లవ్ చేస్తుంది కానీ ఇక ఈయన చేసిండో లేదో నాకు తెలియదు ఇక్బాలు. అయితే ఇలా ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ ఫ్రెండ్స్ అరే ఆమె పేరు వచ్చేసి మౌనిక. మౌనిక మౌనిక ఇక్బాలు ఒక అమ్మాయితో మాట్లాడుతాండు, నువ్వు లవ్ చేస్తాను అన్న చెప్పినావు కదా, మరి ఆయన అయితే ఇక్బాల్ అయితే ఒక అమ్మాయితో మాట్లాడుతాండు, డ్యాన్స్ ప్రోగ్రామ్ డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చింది, ఆమెతో మాట్లాడతానని చెప్పుడుతోనే ఇక ఆమె ఏం చేసింది, సీదా డ్యాన్స్ క్లాస్కి వచ్చింది. వచ్చి ఇక సౌమ్య అయితే అమాయకురాలు, ఆమెకు అలాంటి లవ్ గివ్ అని ఏం విషయాలు తెలియదు. ఈ ఇక్బాల్ కూడా లవ్ గివ్ అని ఏం లేదు ఈమె సౌమ్య మీద. కానీ ఈ మౌనిక ఉంది కదా, వచ్చి ఇక పొట్టు పొట్టు తిట్టింది. ఎవరిని? సౌమ్యని తిట్టింది. ఏంది నువ్వు మధ్యలో వచ్చినావు, నేను ఎప్పటి నుంచో లవ్ చేస్తానా ఇక్బాల్ని, మధ్యలో నువ్వెందుకు వచ్చినావు అని చెప్పి నానా మాటలు అనేసరికి ఇక ఈ సౌమ్య బాగా ఏడ్చింది. చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం మసాలాలు వేసిండు మా ఆయన, అన్ని గరం మసాలా అవన్నీ వేసిండు. అందులో ఏమేమి వేసిండంటే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, బిర్యానీ పౌడర్, పెరుగు, ఉప్పు, కారం అన్నీ వేసి మంచిగా కలిపిండు. నిమ్మరసం కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి అయితే నానబెట్టిండు. ఇక నానబెట్టిన తర్వాత ఇక రైస్ అయితే బగారా రైస్ ఎట్లా చేసుకుంటామో గట్లనే ఉప్పు, ఆయిల్, దాంతోపాటు అన్ని మసాలాలు వేసుకొని సగం ఉడికించుకోవాలి. తెలుసు కదా అండి బిర్యానీ అయితే. ఇక అట్లయితే చేస్తాడు. అయితే ఇక ఇక్బాలు ఆ అమ్మాయి వచ్చి తిట్టిందని చెప్పింది కదా, మౌనిక తిట్టింది కదా సౌమ్యను. తిడితే ఈ మౌనిక ఏం చేసింది, మౌనిక తిట్టి సౌమ్యను తిట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత సౌమ్య బాగా ఏడ్చింది. ఏడ్చిన తర్వాత ఇక ఈ ఇక్బాల్ వాళ్ళ దోస్తులు ఉంటారు కదా, అరే ఇక్బాల్గా నిన్ను ఆమె మౌనిక వచ్చి సౌమ్యను తిట్టిందిరా, సౌమ్య ఎడుతుందిరా అని చెప్పిండ్రు. చెప్పగానే ఇక అసలు ఈ మధ్యలో ఏం కాలేదు, ఈయనేం లవ్ చేయలేదు, ఆమె ఏం లవ్ చేయలేదు, కానీ వీళ్ళ మధ్యలో ఉన్న దోస్తులే గిట్ల చేసేసరికి అర్థం కాలే. ఇక తొందర తొందరగా ఎక్కడుందిరా సౌమ్య అని చెప్పి ఇక దోస్తులను అడిగితే అక్కడ ఉందిరా రూములో ఏడుస్తుందిరా అంటే ఇక ఇక్బాల్ పోయి సారీ చెప్దామని అయితే పోయిండు. అప్పటికే ఇక సౌమ్య బాగా ఏడుస్తుంది. చూసి ఇక సారీ, నా వల్ల నిన్ను ఆమె తిట్టింది కదా, సారీ, నా వైపు నుంచి సారీ, నేను ఆమె ఏం లవ్ చేయట్లేదు, నన్ను ఎవ్వరిని లవ్ చేయట్లేదు, ఆమె నా వెనక పడుతుంది, నువ్వేం తప్పుగా అనుకోకు అని చెప్పి ఇక ఆమెకు చెప్తాడు, సంజాయిస్తాడు. కానీ ఆమె ఒక్క మాట మాట్లాడలేదు. ఇక ఈయనకైతే ఇలా ఫ్యామిలీలో నలుగురు అన్నదమ్ములు, ఇతనే చిన్నోడు, ఇక్బాల్ చిన్నోడు. అయితే ఇక ఫస్ట్ టైం అమ్మాయిని ఏడ్చేది చూసి ఇక ఆయన మనసు అయితే మంచిగా అనిపించలేదు ఇక్బాల్కు.
ఇక ఆమె అయితే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది ఇంటికైతే. ఇక ఈయన ఫస్ట్ టైం ఒక అమ్మాయి ఏడ్చేది చూసి ఇక ఈయన మనసు అయితే మంచిగా అనిపించలేదు. ఎందుకంటే ఇక వాళ్ళ ఇంట్లో నలుగురు మగపిల్లలే, ఆడపిల్లలు ఎవ్వరు లేరు. ఫస్ట్ టైం అమ్మాయి ఏడ్చేది చూసిండు, ఇక మనసు అయితే మంచిగా అనిపించలే. ఇక రాత్రంతా ఆమె గురించి ఆలోచించుకుంటూ రేపే వస్తుందో రేపు వస్తుందని మాట్లాడతా అని చెప్పి అనుకుంటూ వండుకున్నాడు. ఇక రేపైతే ఆమె రాలేదు. ఎందుకు రాలేదు ఏంది అన్న విషయం రేపటి వీడియోలో అయితే చెప్తా నేను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చి ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, నమస్తే, thank you.